T V four Telugu news కి స్వాగతం. బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పినపాక మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు సూచనల మేరకు పంచాయతీ ఈవో మహేష్ కు వినతిపత్రం అందజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తూ ఉన్నా నేటికి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల వాగ్దానం ఇప్పటికీ నెరవేరలేదని, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయని, ప్రధానంగా ఇందిరమ్మ విషయంలో అవకతవకలు జరిగాయని, వర్షాకాలం వచ్చిన రైతులకు పూర్తి రైతు భరోసా, కౌలు రైతులకు ఇచ్చినటువంటి హామీలు, తులం బంగారం ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదని, రాబోయే స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని హడావుడిగా ఇందిరమ్మ విషయంలో పేదవారికి కాకుండా వారికి నచ్చినటువంటి వారికి ఇస్తున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లు వచ్చే విధంగా చూడాలని, పైలట్ ప్రాజెక్టుకి స్పెషల్ ఆఫీసర్ నియమించాలని, రాబోయే వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని అంటువ్యాధులు ప్రబలకుండా డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్, దోమల మందులు పిచికారీ చేయించాలని, చెత్తా చెదారాలు తీసివేయాలని, వివిధ సమస్యలపై మండలంలోని ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీ సెక్రటరీలకు గ్రామ పంచాయతీ సెక్రటరీలకు సమస్యలపైన వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Gopireddy Ramanareddy, town general secretary Tirupati ఏబు ఏసోబు, youth నాయకులు చైతన్యరెడ్డి, భూక్యా కృష్ణ, భూక్య శ్రీను, కరి నాగేశ్వరరావు, పంది సురేష్, రంజిత్ పెజ్జంకి, కనకాచారి, గుల్ మహమ్మద్ సాయిబాబా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాలు, పినపాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు ఈ రోజున బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామ పంచాయతీల పరిధిలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి గ్రామ సెక్రటరీకి ఈరోజు నిరసన తెలియజేస్తూ వినతిపత్రం అందజేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చి విస్మరించారో వాటి మీద ఈ అమలుపరచాలని, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇందిరమ్మ ఇళ్ళు మంజూరు చేయాలని, అదేవిధంగా రాబోయే వర్షాకాలంలో మరి ఈ విష జ్వరాలు రాకుండా ఉండాలంటే ముందు పారిశుద్ధ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో పారిశుద్ధ్యం మంచిగా చేపించాలనే దానితోని కొన్ని కొన్ని డిమాండ్లతోని ఈ రోజున ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీలకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ఇంతటితోని ఆగదు. ఈ డిమాండ్లు సక్రమంగా నిర్వర్తించని ఎడల మళ్ళీ ఒకసారి అవి పూర్తయ్యేదాకా మేము ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటాం.